హలో అండి, welcome back to another lunch diaries. ఈరోజు నా లంచ్ ప్లేట్లో ఏముందో చూసేద్దామా? చాలా హెల్దీగా ఉంది నా ప్లేట్ ఈరోజు. ముందుగా అయితే వెజిటబుల్స్ తోటి సలాడ్, దాని తర్వాత ఫుల్లీ లోడెడ్ వెజిటబుల్స్ తోటి వెజిటబుల్ రైస్ అనమాట. దానికి కాంబినేషన్ కింద పల్లీ రైతా. ఆగండి ఆగండి, ఏంటి పల్లవి పల్లీ రైతా అంటున్నావు అనుకుంటున్నారు కదా, రెసిపీ కూడా చూపించేస్తాను. ముందుగా కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, పల్లీలు ఆయిల్ వేసేసి వేయించేసుకోండి. వేయించేసుకుని దాన్ని చక్కగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఇందులోనే కొన్ని ఆనియన్స్ వేసుకుని ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఈ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా ఇందులో వేసేయండి. కొంచెం సాల్ట్ వేసేయండి. ఇది చల్లారిన తర్వాత మీరు ఏ పెరుగుతో అయితే రైతా చేయాలనుకుంటున్నారో ఆ పెరుగులో ఇది కలిపేయండి. అంతే, సింపుల్. సాల్ట్ చెక్ చేసుకోండి. మన ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ పల్లీ రైతా అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు నార్మల్ ఆనియన్ రైతా, బూందీ రైతా ఏం తింటారు? అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో నాకైతే నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. వీడియో.